BRICS Payment System dollar సామ్రాజ్యాన్ని కూల్చేస్తుందా? పశ్చిమ దేశాలకు షాక్. డాలర్ను సవాలు చేస్తున్న బ్రిక్స్ కొత్త అస్త్రం. నమస్కారం. ప్రపంచాన్ని కొన్ని దశాబ్దాలుగా శాసిస్తున్న ఏకైక శక్తి అమెరికన్ డాలర్. అంతర్జాతీయ వాణిజ్యం అయినా, పెట్టుబడులైనా, చివరికి రెండు దేశాల మధ్య గొడవలున్నా అమెరికా తన ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి వాడే అతిపెద్ద ఆయుధం ఈ డాలరే. కానీ ఇప్పుడు ఆ డాలర్ సామ్రాజ్యపు పునాదులు కదులుతున్నాయి. ప్రపంచంలోని 5 అతిపెద్ద అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి బ్రిక్స్ సరికొత్త చెల్లింపుల వ్యవస్థను, పేమెంట్ సిస్టమ్ తీసుకువచ్చి పశ్చిమ దేశాలకు, ముఖ్యంగా అమెరికాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అంటే ఏమిటి BRICS Payment System? ఇది ఎలా పనిచేస్తుంది? దీనివల్ల డాలర్ నిజంగానే పడిపోతుందా? పశ్చిమ దేశాలు ఎందుకు ఇంత భయపడుతున్నాయి? ఈ ఆర్థిక మహాసంగ్రామంలో భారతదేశం పాత్ర ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ రోజున మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుత ప్రపంచ ఆర్థిక వ్యవస్థ డాలర్ రాజ్యం. బ్రిక్స్ వ్యవస్థను అర్థం చేసుకునే ముందు మనం ప్రస్తుతం ఉన్న వ్యవస్థ గురించి తెలుసుకోవాలి. అదే షిఫ్ట్ మరియు డాలర్ ఆధిపత్యం. షిఫ్ట్ అంటే ఏమిటి? మీరు ఒక దేశం నుండి మరో దేశానికి డబ్బు పంపాలంటే మీ బ్యాంకు నేరుగా ఆ దేశ బ్యాంకుకు డబ్బు పంపదు. మధ్యలో ఒక మెసెంజర్ ఉంటుంది. అదే SWIFT, Society for World Wide Inter Bank Financial Telecommunication. ఇది బెల్జియం ఆధారిత సంస్థ. ప్రపంచంలోని 11,000 బ్యాంకులను ఇది కలుపుతుంది. ఇది డబ్బును పంపదు, కేవలం ఈ అకౌంట్ నుండి ఆ అకౌంట్ కు ఇంత డబ్బు పంపండి అని సురక్షితమైన సందేశాన్ని పంపుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది బ్యాంకుల వాట్సాప్ గ్రూప్ లాంటిది. కానీ అసలు సమస్య ఇక్కడే ఉంది. ఈ షిఫ్ట్ వ్యవస్థ పశ్చిమ దేశాల నియంత్రణలో ఉంది. అమెరికాకు నచ్చని ఏ దేశమైనా ఈ వ్యవస్థ నుండి బయటకు గెంటేయగలదు. ఉదాహరణకు రష్యా. 2022లో రష్యా యుక్రెయిన్ పై దాడి చేసినప్పుడు అమెరికా మరియు యూరోపియన్ దేశాలు రష్యాపై కఠినమైన ఆర్థిక ఆంక్షలు విధించాయి. అందులో భాగంగా రష్యాలోని ప్రధాన బ్యాంకులను షిఫ్ట్ నుంచి తొలగించాయి. దీనివల్ల రష్యా అంతర్జాతీయ వాణిజ్యం ఒక్కసారిగా కుప్పకూలింది. వాళ్ళు అమ్మిన చమురు, గ్యాస్కు డాలర్లలో డబ్బు స్వీకరించడం దాదాపు అసాధ్యంగా మారింది. ఈ సంఘటన బ్రిక్స్ దేశాలకు ఒక పెద్ద గుణపాఠం నేర్పింది. ఈ రోజు రష్యాకు జరిగిందే రేపు తమకు కూడా జరగవచ్చునని వారు గ్రహించారు. అమెరికాతో ఏ చిన్న విభేదం వచ్చినా తమ ఆర్థిక వ్యవస్థను స్తంభింపజేయగల ఆయుధం పశ్చిమ దేశాల చేతిలో ఉందని వారికి అర్థమయ్యింది. బ్రిక్స్ తిరుగుబాటు ఎందుకు ఈ కొత్త వ్యవస్థ? ఈ భయం నుండే BRICS Payment System ఆలోచన పుట్టింది. దీనికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. ఆర్థిక స్వాతంత్రం, ఎకనామిక్ ఇండిపెండెన్స్. బ్రిక్స్ దేశాలైన బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా, ఇప్పుడు కొత్తగా చేరిన ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా, UAE ఇవన్నీ సొంత కాళ్లపై నిలబడాలని చూస్తున్నాయి. తమ వాణిజ్యానికి, ఆర్థిక విధానాలకు అమెరికా అనుమతి అవసరం లేని ఒక స్వతంత్ర వ్యవస్థను కోరుకుంటున్నాయి. ఆంక్షల నుంచి రక్షణ. రష్యాపై విధించిన ఆంక్షలు చైనా, ఇండియా వంటి దేశాలకు ఒక హెచ్చరిక. రేపు తైవాన్ విషయంలో చైనా మీద లేదా ఇతర కారణాలతో ఇండియా మీద కూడా ఇలాంటి ఆంక్షలు విధించరని గ్యారంటీ లేదు. అందుకే షిఫ్ట్కు ప్రత్యామ్నాయం ఉంటే ఈ ఆంక్షల బెదిరింపులకు భయపడాల్సిన అవసరం ఉండదు. De-Dollarization. ప్రపంచ వాణిజ్యం డాలర్లలో జరగడం వల్ల అమెరికాకు అపారమైన లాభం చేకూరుతుంది. వాళ్ళు ఎన్ని డాలర్లైనా ప్రింట్ చేయగలదు, ప్రపంచ దేశాలపైకి నెట్టగలదు. బ్రిక్స్ దేశాలు తమ సొంత కరెన్సీలలో, ఉదాహరణకు ఇండియా, రష్యా, మధ్య రూపాయి రూబుల్లో, చైనా బ్రెజిల్ మధ్య యువాన్ రియాల్లో వ్యాపారం చేసుకోవడం ద్వారా డాలర్ మీద ఆధారపడడాన్ని తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనినే De-Dollarization అంటారు. ఏమిటి BRICS Payment System? ఇది ఎలా పనిచేస్తుంది? సరే, కారణాలు తెలిసాయి. మరి ఈ కొత్త వ్యవస్థ ఎలా ఉండబోతుంది? దీనికి బ్రిక్స్ పే అని పేరు పెట్టారు. ఇది ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. కానీ దాని స్వరూపం ఇలా ఉండబోతుంది. ఇది ఒకే ఒక కొత్త వ్యవస్థ కాదు. ఇది ఇప్పటికే ఉన్న వివిధ దేశాల డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలను అనుసంధానించే ఒక ప్లాట్ఫామ్. భారతదేశం యొక్క యూపీఐ మన దేశంలో ఎంత విజయవంతమైందో అందరికీ తెలిసిందే. చైనా యొక్క CIPS, cross border inter bank payment system, ఇది యువాన్లలో అంతర్జాతీయ లావాదేవీల కోసం చైనా ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. బ్రిక్స్ పే ఈ వ్యవస్థలన్నిటికీ ఒక బ్రిడ్జిలా కలుపుతుంది. ఉదాహరణకు ఒక భారతీయ వ్యాపారి చైనా నుండి వస్తువులు కొంటే అతను రూపాయలలో యూపీఐ ద్వారా చెల్లిస్తాడు. ఆ మొత్తం బ్రిక్స్ పే ప్లాట్ఫామ్ ద్వారా చైనాలోని వ్యాపారికి యువాన్లలోకి మారి అతని సిప్స్ అకౌంట్కి చేరుతుంది. మధ్యలో డాలర్తో కానీ షిఫ్ట్తో కానీ ఎలాంటి సంబంధం ఉండదు. దీని ప్రయోజనాలు: తక్కువ ఖర్చు, డాలర్లోకి మార్చేటప్పుడు అయ్యే కన్వర్షన్ ఫీజులు ఆదా అవుతాయి. లావాదేవీలు చాలా వేగంగా జరుగుతాయి. పశ్చిమ దేశాల నిఘా నియంత్రణ ఉండదు. బ్రిక్స్ ఉమ్మడి కరెన్సీ ఆలోచన. దీనితో పాటు బ్రిక్స్ కూటమి ఒక ఉమ్మడి కరెన్సీని, కామన్ కరెన్సీ తీసుకురావాలనే ఆలోచన కూడా చేస్తుంది. ఇది అమెరికన్ డాలర్లా కాకుండా బంగారం, చమురు, ఇతర వస్తువుల నిల్వల ఆధారంగా ఉంటుంది. ఇలా చేస్తే ఆ కరెన్సీకి స్థిరత్వం ఉంటుంది. ఈ ఆలోచన కార్యరూపం దాల్చితే ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక పెను విప్లవం అవుతుంది. పశ్చిమ దేశాలకు ఎందుకంత భయం? ఈ మొత్తం పరిణామాలు చూసి పశ్చిమ దేశాలు, ముఖ్యంగా అమెరికా ఎందుకు షాకుకు గురవుతుంది? వారి భయానికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. డాలర్ ఆధిపత్యం పతనం. ప్రపంచ దేశాలు డాలర్లలో వ్యాపారం చేయడం మానేస్తే డాలర్కు డిమాండ్ పడిపోతుంది. ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీస్తుంది. వారి అప్పులు పెరిగిపోతాయి. దేశంలో ద్రవ్యోల్బణం ఆకాశాన్ని అంటుతుంది. ప్రపంచంపై వారికి ఉన్న పట్టు చేజారుతుంది. షిఫ్ట్ డాలర్ అనేది అమెరికా చేతిలో బ్రహ్మాస్త్రాలు. వాటితోనే ఇరాన్, ఉత్తర కొరియా, రష్యా వంటి దేశాలను కట్టడి చేస్తుంది. BRICS Payment System విజయవంతమైతే ఈ ఆంక్షల ఆయుధం పదును కోల్పోతుంది. దేశాలు అమెరికాను లెక్క చేయకుండా తమ వాణిజ్యాన్ని కొనసాగించగలవు. కొత్త ప్రపంచ ఆర్థిక క్రమం. ఇన్నాళ్ళు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు వాషింగ్టన్ కేంద్రంగా ఉండేది. ఇప్పుడు బీజింగ్, న్యూఢిల్లీ, మాస్కో కేంద్రంగా ఒక కొత్త ఆర్థిక అంశం యాక్సిస్ ఏర్పడుతుంది. ఆర్థిక నిఘా కోల్పోవడం. షిఫ్ట్ ద్వారా జరిగే ప్రతి లావాదేవీ అమెరికా నిఘా సంస్థల కనుసన్నల్లోనే ఉంటుంది. ఏ దేశం ఎవరికి డబ్బు పంపుతుంది, ఆయుధాలు ఎవరు కొంటున్నారు వంటి సున్నితమైన సమాచారం వారికి తెలుస్తుంది. సవాళ్లు మరియు భారతదేశం పాత్ర. అయితే ఈ ప్రయాణం అంతా సులభం కాదు. బ్రిక్స్ ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయి. బ్రిక్స్ దేశాల మధ్య, ముఖ్యంగా ఇండియా, చైనా మధ్య తీవ్రమైన సరిహద్దు వివాదాలు, భౌగోళిక రాజకీయ పోటీ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరికొకరు పూర్తిగా నమ్మి ఒకే ఆర్థిక వ్యవస్థ కిందకు రావడం చాలా కష్టం. లక్షల కోట్ల డాలర్ల లావాదేవీలు నిర్వహించేంత పటిష్టమైన, సురక్షితమైన, వేగవంతమైన వ్యవస్థను నిర్మించడం ఒక పెద్ద సాంకేతిక సవాలు. షిఫ్ట్కు దశాబ్దాల అనుభవం ఉంది. దాన్ని అధిగమించడం అంత తేలిక కాదు.
ప్రపంచంలోని అప్పులు, నిల్వలు, పెట్టుబడులు ఇప్పటికీ అత్యధికంగా డాలర్లలోనే ఉన్నాయి. దాన్ని ఒక్కరోజులో మార్చడం అసాధ్యం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశం పాత్ర చాలా కీలకం. ఒకవైపు మనం పశ్చిమ దేశాలతో స్నేహంగా ఉంటూనే, మరోవైపు బ్రిక్స్ వంటి వేదికలపై మన జాతీయ ప్రయోజనాల కోసం, స్వతంత్ర విదేశాంగ విధానం కోసం గట్టిగా నిలబడుతున్నాం. మన యూపీఐ వ్యవస్థ ఈ కొత్త బ్రిక్స్ పే సిస్టమ్కు వెన్నెముకగా మారే అవకాశం ఉంది. చైనా ఆధిపత్యాన్ని అడ్డుకుంటూనే డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించుకునే సువర్ణ అవకాశం ఇది. మిత్రులారా, ప్రపంచం ఒక కీలకమైన మలుపులో ఉంది. ఒకవైపు దశాబ్దాలుగా పాతుకుపోయిన పశ్చిమ దేశాల ఆర్థిక సామ్రాజ్యం, మరోవైపు తమ ఉనికిని, గౌరవాన్ని, స్వతంత్రాన్ని చాటుకోవాలని చూస్తున్న బ్రిక్స్ దేశాల కూటమి. ఈ బ్రిక్స్ చెల్లింపుల వ్యవస్థ కేవలం ఒక టెక్నాలజీ కాదు, అది ఒక రాజకీయ, ఆర్థిక తిరుగుబాటుకు సంకేతం. ఇది డాలర్ ఆధిపత్యానికి చమరగీతం పాడుతుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. ప్రపంచ ఆర్థిక రంగంలో అమెరికా ఏకఛత్రాధిపత్యానికి రోజులు దగ్గర పడ్డాయి. ఈ ఆర్థిక మహాసంగ్రామంలో గెలుపెవరిది? డాలర్ తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటుందా, లేక బ్రిక్స్ దేశాలు కొత్త చరిత్రను లిఖిస్తాయా? రాబోయే కొద్ది సంవత్సరాల ప్రపంచ భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి. ఈ ఆసక్తికరమైన పరిణామాలను మనం నిశ్చితంగా గమనిద్దాం. ఈ కీలక సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు. ఈ కీలక సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు.